పొలిటికల్ ఫ్యూచర్ పై కమలా హారిస్ కీలక నిర్ణయం తీసుకోబోతున్నారా? వచ్చే ఏడాది జరగబోయే గవర్నర్ ఎలక్షన్స్ లో కాలిఫోర్నియా నుండి పోటీ చేయబోతున్నారా? ఇంతకీ గవర్నర్ ఎన్నికల్లో పోటీపై కమలా హారిస్ రియాక్షన్ ఏంటి?
America మాజీ ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ కాలిఫోర్నియా గవర్నర్ పదవికి పోటీ చేయబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీనికి సంబంధించి త్వరలోనే కీలక నిర్ణయం ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి అనుగుణంగానే ఇటీవల జరిగిన పలు కార్యక్రమాలు కాలిఫోర్నియా గవర్నర్గా పోటీకి సిద్ధమైనట్లు సూచనప్రాయంగా తెలిపారు. మరికొన్ని రోజుల్లో తుది నిర్ణయం తీసుకోనున్నట్లు వెల్లడించారు. ఇక 2028 అధ్యక్ష ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండాలని కమలా యోచిస్తున్నట్లు డెమోక్రటిక్ పార్టీ వర్గాలు తెలిపాయి. దశాబ్దాలుగా కాలిఫోర్నియా వాసులు డెమోక్రట్లకే మొగ్గు చూపుతున్నారు. దాంతో వచ్చే ఎన్నికల్లో పోటీకి దిగితే తప్పక విజయం సాధిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో త్వరలోనే తన రాజకీయ భవిష్యత్తుపై కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు టాక్ నడుస్తోంది. అందులోనూ తన సొంత రాష్ట్రం కాలిఫోర్నియా నుంచే గవర్నర్ పదవికి పోటీ చేయనున్నట్లు తెలుస్తోంది. కాలిఫోర్నియా గవర్నర్ ఎన్నికలు వచ్చే ఏడాది జూన్లో జరగనున్నాయి. ఇక గత ఏడాది నవంబర్లో జరిగిన America అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ పై డెమోక్రటిక్ అభ్యర్థిగా పోటీ చేసిన కమలా హారిస్ ఓటమి చవిచూశారు. ఓటమి తర్వాత స్పందించిన హారిస్ కొన్నిసార్లు సానుకూల ఫలితాలకు సమయం పడుతుందని, అంతేకాని గెలవలేమని కాదని కామెంట్ చేశారు.